సుహాస్ మాళవిక మనోజ్ జంటగా రామ్ గోదల దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఓ ఓ భామ అయ్యో రామ. హరీష్ నల్లా నిర్మిస్తున్నారు. రాణా దగ్గుపాటి స్పిరిట్ మీడియా ఈ చిత్రాన్ని విడుదల చేస్తుంది. జూలై పదకొండున cinema ప్రేక్షకుల ముందుకు రానుండగా శనివారం ట్రైలర్ను విడుదల చేశారు. లవ్, కామెడీ, ఎమోషనల్ సీన్స్తో కట్ చేసిన ట్రైలర్ ఆకట్టుకుంది. అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న ఓ యువకుడి జీవితం ప్రేమలో పడ్డాక ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది అనే మూవీ మెయిన్ కాన్సెప్ట్ అని అర్థమవుతోంది. దర్శకుడు హరీష్ శంకర్ మారుతి అతిథి పాత్రలో కనిపించారు. నువ్వు నేను ఫేమ్ అనిత రీఎంట్రీ ఇస్తోంది. పెళ్లి పృథ్వీ, రవీందర్ విజయ్, ప్రభాస్ సీను, రఘు కారుమంచి, నయన్ పావని ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. రథన్ సంగీతం అందిస్తున్నాడు. సుహాన్ సుహాస్ కెరియర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందిస్తున్నారు. క్యూట్ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ చిత్రంలో లవ్ సీన్స్ అలరించడంతో పాటుగా ప్రతి సీను ఎంటర్టైన్ చేస్తుంది, ప్రేక్షకులకు కొత్త అనుభూతినిస్తుంది అని దర్శకులు దర్శక నిర్మాతలు తెలిపారు. ఏదైనా కూడా ఆ యొక్క సుహాస్ ఎందుకు తను కూడా మనం చెప్పుకున్నాం, మంచి నటుడు, సహజ నటుడు, అద్భుతమైన పర్ఫార్మెన్స్, డౌట్ లేదు ఆ విషయంలో. నిజానికి చూడ్డానికి ఎలా ఉన్నా కూడా మనిషి అసలు నాకు తెలిసి ఏ సినిమాలో కూడా పెద్దగా మేకప్ వేసుకున్నట్టుగా కూడా అనిపించడు. మంచి పర్ఫార్మర్ అని మాత్రం చెప్పవచ్చు. సో సుహాస్ హీరోగా వస్తున్న cinema ఓ రామ అయ్యో భామ, అంటే ఓ భామ అయ్యో రామ ఈ యొక్క cinema సంబంధించి తాజా అప్డేట్ ఇది. ఇప్పటివరకు కూడా సుహాస్ తక్కువ బడ్జెట్ సినిమాలో చేస్తున్నారు, కానీ ఇది ఈ సినిమాకి చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టామనేది ఇక్కడ ఈ చిత్ర దర్శక నిర్మాతలు చెప్తున్నారు. దీంట్లో ప్రతి సన్నివేశం కూడా ఎంటర్టైన్గా ఖచ్చితంగా ఉంటుంది, మీరు చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. త్వరలో రాబోతున్న ఈ cinema యూనిట్కి ఆల్ the best చెప్దాం.